భూమి మీద మన కర్తవ్యం ఏంటి? అందరు నోరు తెరిచి చెప్పండి. బాధ్యత లేదా మీకు? మరి ఎంతసేపు మొత్తుకుంటుంటే కనీసం పెద్దగా అరవాలన్న బాధ్యత లేదా? తరవండి. ఏంది మన కేంద్ర బిందువు ఏంది? బాధ్యతల నిర్వహణ, బాధ్యతల యొక్క నెరవేర్పు. రైట్. ఆ బాధ్యతలు నెరవేర్చుటలో మనకి పోరాటాలు ఎదురవుతాయి. యేసయ్యకి ఎదురయ్యాయి, అపోస్తలులకు ఎదురయ్యాయి, మనకు కూడా ఎదురవుతాయి. సంగతి మరుగు చేయుట దేవునికి ఘనత, సంగతి శోధించి తెలుసుకొనుట రాజులకు ఘనత. అలాగా పోరాటాలను అనుమతిస్తాడు. వాటిని ఎదిరించి తట్టుకొని నిలబడి సమస్తము నెరవేర్చి సమాప్తమైంది అనాలి. ఇకపోతే బాధ్యతలు ఏంటంటే మీకు తెలియనివా ఏంది? నేను చెప్పాలా? ఇన్ని సంవత్సరాలు ఉపదేశం వింటున్నారు, బాధ్యతలు తెలియవు మీకు? చెప్పండి, ఏంటి బాధ్యతలు? నంబర్ 1, ఏ కుటుంబంలో పుట్టావో, ఏ ఇంట పుట్టావో ఆ ఇంటి వారి అందరి రక్షణ కొరకు పాటుపడాలి. భౌతికంగాను ఆత్మీయంగాను వారికి నీవు నెరవేర్చవలసిన బాధ్యతలు నెరవేర్చే విషయంలో వెనకడుగు వేయకూడదు. దానికోసం ఎంతటి త్యాగానికైనా నువ్వు నేను పూనుకోవాలి. ఒక సినిమా కవి ఒక మాట రాశాడు. ఒక సినిమా కవి ఓల్డ్ మూవీలో ఒక పాటలో ఒక చరణం నేను లోకస్తుడిగా ఉన్నప్పుడే నన్ను ఆలోచింపజేసింది, కుటుంబాన్ని గురించి ఆలోచించేటట్టు చేసింది ఆ పదం, ఆ పదాలు కొన్ని. అవేంటంటే, ఒక పుట్టినరోజు సందర్భంగా పాడే పాటలో ఉన్నటువంటి చరణం అది. కన్నవారి కలలు తెలుసుకోవాలి, ఆ కలలు కంట నీరు పెడితే తుడవాలి, తనకు తాను సుఖపడితే తప్పు కాకున్నా తన వారిని సుఖపెడితే ధన్యత ఓ నాన్న అనే పదం, ఆ ఒక చరణం అది. మంచి మాటలు. ఎవడు పలికినా, అన్యుడు పలికినా, క్రైస్తవుడు పలికినా, యూదుడు పలికినా, అరబ్బు పలికినా, సిక్కు పలికినా, జైను పలికినా, బుద్ధిస్టు పలికినా, ఏతిస్టు పలికినా, పలికింది మంచి మాట అయితే, మనకు ఉపయోగపడే మాట అయితే తీసుకోవచ్చు, తప్పేం కాదు అది. దేవునికి స్తోత్రం.
అందులో అద్భుతమైన మాట, కన్నవారి కలలు తెలుసుకోవాలి. నిన్ను కన్న వాళ్ళ కొన్ని కలలు ఉంటాయి నీ మీద, కొన్ని ఆశలు ఉంటాయి. ఓ యవనస్తుడా, యవనస్తురాలా, వినమా, విన్నాయన, నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు నువ్వు ఎదుగుతూ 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 ఉంటే ఎన్నో ఆశలు పెట్టుకుంటారు నీ మీద. కానీ నీకు రెక్కలు రాగానే వాళ్ళ ఆశలు వాటిల్లో మట్టి కొట్టి నీ స్వార్థానికి నువ్వు ఆలోచించుకొని వాళ్ళ ఆశల్ని ఆలోచనలని తొంగలో దొక్కి నీ స్వార్థానికి నువ్వు బతికేయటానికి ఆలోచిస్తావు. అది నీ బతుకు. అది బాధ్యత లేని బతుకు. బాధ్యత ఏంటో తెలుసా? చితికిపోయిన నీ కుటుంబం చురుకుగా ఉండి బాధ్యతల విషయంలో శ్రద్ధ కలిగిన నీ వైపే చూసిద్ది తమ్ముడా. కన్నీళ్లతో చెప్పాలి ఈ మాట, ఏడిస్తే బాగుండదు కాబట్టి మామూలుగా చెప్తున్నా. నా చెల్లి, చితికిపోయిన నీ కుటుంబం, అడియాసలమయమైన నీ కుటుంబం కాస్తో కూస్తో చురుగ్గా ఉండి వివేచన కలిగి బాధ్యతలు నెరవేర్చగలిగేటువంటి నీ వైపే చూసిద్ది. డైరెక్ట్గా నీతో చెప్పకపోయినా, నిన్ను పొగడకపోయినా, నిన్ను ప్రశంసించకపోయినా కుటుంబం ఆశ అయితే నీ మీద ఉంటుంది. దాని ఆశలను తీర్చడానికి నీ వంతు కృషి నువ్వు చెయ్యాలి. అసలు నీ తండ్రి ఏం ఆశిస్తున్నాడు నీ నుంచి? నీ తల్లి ఏం ఆశిస్తుంది నీ నుంచి? అసలు నిన్ను ఏ స్థితిలో చూడాలని తల్లిదండ్రి ఆశిస్తున్నారు? వాళ్ళని ఏ విధంగా నువ్వు సంతోషపెట్టగలవు? వాళ్ళ బాధ్యత ఎలా నెరవేర్చగలవు? నీ తోడబుట్టిన వాళ్ళకి, నీకంటే పెద్దవాళ్ళ విషయంలో కానీ, నీకంటే చిన్నవాళ్ళ విషయంలో కానీ వాళ్ళకి ఏ విధంగా నువ్వు న్యాయం చేయగలవు? ఏ విధంగా నీ వంతు బాధ్యత నువ్వు నెరవేర్చగలవో నువ్వు పరిశీలించుకోవాలి. ఇది నీకు దేవుడు అప్పగించిన బాధ్యతలలో ఒకటి. ఎందుకంటే జన్మనిచ్చిన వాళ్ళు నంబర్ 1 కదా. దేవుడు ముందు మనకు తెలియదు, పుట్టగానే దేవుడు మనకు తెలియదు బిడ్డ. దేవుడు అనేవాడు ఉన్నాడు రా అని మనకు నేర్పింది కూడా అమ్మే. దేవుడు అనేవాడు ఉన్నాడు నాన్న, దండం పెట్టు అని నేర్పింది కూడా నానే. దేవునికి భయపడాలి నాన్న, అబద్ధం ఆడకూడదు, ఒకటి సొమ్మును అపహరించకూడదు, ఒకటి కడుపు కొట్టకూడదు, ఒకటి నోటికాడ అన్నం తీయకూడదు, ఒకటికి మోసం చేయకూడదు, ఒకటి దొంగతనం చేయకూడదు నాయన. ఏదన్నా ఉంటే మన ఇతరులకు పెట్టాలి కానీ ఒకటిది ప్రలోభించకూడదని మనకు నేర్పింది అమ్మా నాన్న.
అందుకే అన్నారు, తల్లి తండ్రి ఇద్దరిని దాటుకొని 5వ ఏట బళ్ళో చేరితే, ఇప్పుడు 3వ ఏడే చేరుస్తున్నారులే. నన్ను చేర్చింది 5వ ఏట. ఎట్లనో ధన్యుణ్ణి. 3 ఏళ్లకి మోపిడి భారం భుజాన్ని వేయకుండా 5 ఏళ్ళకి వేశారు నాకు. స్తోత్రం. ఇప్పుడు 3 ఏళ్ళు రాగానే తగిలిస్తున్నారు వాడికి పాప భారం లాగా. 5వ ఏడు బళ్ళో చేరిస్తే తర్వాత గురువు బోధ మొదలుపెట్టాడు. తల్లిదండ్రి చెప్పినవి కొన్ని, తల్లిదండ్రి చెప్పలేనివి కొన్ని గురువు చెప్పి ఈ ముగ్గురు కలిసి దేవుని గురించి బోధించారు. దేవుడున్నాడు, దేవునికి భయపడాలి, దేవునికి లోబడాలి. అందుకే పెద్దలు వరుస క్రమంలో తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నారు ఫైనల్లో. మొదట నేర్పేది అమ్మ, తర్వాత నేర్పేది నాన్న, తర్వాత నేర్పేది గురువు. ఈ ముగ్గురు దగ్గర మిస్ అయింది నేర్పేది కంప్లీట్గా దేవుడు. మొదటి గురువు తల్లి, రెండవ గురువు తండ్రి, మూడవ గురువు బోధకుడు, విద్యార్థికి ఉపదేశించేటువంటి టీచర్, సార్, మాస్టర్. ఎంత అయిపోయిన తర్వాత నాలుగవ గురువు మన యేసయ్య, మన బోధకుడు, మన ప్రధాన యాజకుడు, మన రక్షకుడు. ఆయన మన అసలు గురువు. అక్కడ మన విద్య కంప్లీట్ అయిపోయింది. ఆ విద్య ఎప్పటికి ఎక్కడికి అక్కడ కూడా ఉపయోగపడేంత పరిపూర్ణ విద్య నజరేయుడగు యేసు దగ్గర దొరికింది. అందుకే తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నారు చివరి. ఇప్పుడు వరుసగా బాధ్యతలను నెరవేర్పుకొచ్చేటప్పటికి ఎవరి సంతోషం? మీరు చెప్పండి, నా యేసయ్య ముందు ఎవరి చిత్తం నెరవేర్చాడు? హలో, తండ్రి చిత్తం నెరవేర్చడానికి భూమి మీదకి వచ్చి దాదాపు 30 సంవత్సరాల ప్రాయం వచ్చిందాకా కుటుంబ బాధ్యతలు నెరవేర్చాడు. అనా? అవునా? అంటే అది ఎంత కీలకమో ఒకసారి ఆలోచించు. అరే మీ అమ్మా నాన్న సంగతి ఏం పట్టించుకున్నట్టున్నావు అబ్బాయి నువ్వు అంటే, ఎవరు నేనా? వాళ్ళతో నాకెందుకు, నా బాధలు నాకు సరిపోయినాయి. ఓహోహో, అందరి చరిత్రలు తీసుకుంటేడా మేము బికారులం అవుతాం, మా వల్ల కాదు పో. ఓకేనా? కాదు కాదు, నీకున్న దానిలోనే అంత. నువ్వు నూకలు తింటే నూకల్లోనే అంత, నువ్వు రేషన్ బియ్యం తింటే రేషన్ బియ్యంలోనే అంత, నువ్వు బీపీటీ తింటే అందులో అంత, నువ్వు బాస్మతి తింటే అందులో అంత. బాస్మతి పెట్టుకొని బిర్యానీ చేసుకుంటే అందులో అంత. జన్మనిచ్చిన వారికి కొన్ని ఆశలు, ఆలోచనలు నీ పట్ల ఉంటాయి బిడ్డ. మొట్టమొదట ఆడపిల్లైనా మగవాడైనా గుర్తుపెట్టుకోవాల్సింది అది.
ఈరోజు సమాజంలో చూస్తే ఎంతమంది పిల్లలు తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తెరిగారు, తల్లిదండ్రుల కలల్ని నెరవేర్చాలని ఆరాట పడుతున్నారు. ఒక ఏజ్ వచ్చిన దాకా పెద్ద పెద్ద డైలాగులు వేస్తారు, పెద్ద పెద్ద డైలాగులు వేస్తారు. మమ్మీ నీకెందుకు మమ్మీ నేనున్నాగా, డాడీ నీకెందుకు డాడీ నేనున్నాగా అని పెద్ద పెద్ద డైలాగులు వేస్తారు. ఒక ఏజ్ వచ్చిన దాకా. ఏజ్ వచ్చిన తర్వాత పైత్యరసాలు మేలుకుంటాయి బాడీలో. పైత్యరసాలు మేలుకొని మమ్మీ పోయి డాడీ పోయి వాగులో కలుస్తారు. వాడు ఎవడో వస్తాడు లైన్లోకి, ఆమె ఎవరో వచ్చింది లైన్లోకి. ఇక ఈమెకు వాడు దేవుడు, వాడికి ఈమె దేవత. ఇక జన్మనిచ్చిన వాళ్ళు పోయారు కాట్లోకి ఏట్లోకి. అది కాదు, పైత్యరసాలు నీకే కాదు అందరికీ ఉంటాయి. కానీ అందరిలో పైత్యరసాలు ఉన్న కొంతమంది పైత్యరసాలను అణుచుకొని తమకిచ్చిన బాధ్యతలు నెరవేర్చడానికి అన్నిటినీ చంపుకొని ఒక ఏజ్ వచ్చిన దాకా వాళ్ళ బాధ్యతలు నెరవేర్చిన దాకా కంట్రోల్ చేసుకుని తల్లిదండ్రుల ఆశలు తీర్చి తర్వాత వాళ్ళు అనుకున్న స్టెప్లోకి వెళ్ళారు. ఏమయ్యా, నీకు జన్మనిచ్చి నువ్వు పెరుగుతూ ఉంటే నీ మీద కోటి ఆశలు కలిగి ఉన్న తల్లిదండ్రులకు కనీసం కొన్ని ఆశలైనా తీర్చని బతుకు ఏం బతుకది? కాబట్టి యేసు ప్రభు మనకు నేర్పుతున్న పాఠాల్లో చాలా ప్రప్రథమం, కీలకం, ముఖ్యమైనది బాధ్యతల నెరవేర్పు. అందులో జన్మనిచ్చిన వారు, తోడబుట్టిన వారు, ఇంటి వారి బాధ్యత. తర్వాత మీకు తెలుసా, ఇశ్రాయేలు బాధ్యత నెరవేర్చాడు. ఈ రెండు అయిన తర్వాత అన్యజనుల బాధ్యత నెరవేర్చడానికి అప్పుడు పంపాడు. ఏమంటే మీరు ఇంట్రెస్ట్గా వింటున్నారా? చెప్పురా బాబు మా కర్మ అని వింటున్నారా? ఎంతమంది ఇంట్రెస్ట్గా వింటున్నారో నాకు చేతులు ఎత్తి చూపించండి ఒకసారి, మళ్ళీ నాకు డౌట్ వచ్చింది. మళ్ళీ మీరు సరిగ్గా వినకపోతే నా కష్టమంతా వృధా అయిపోయింది. దేవునికి స్తోత్రం. కన్నవారి కలలు తెలుసుకోవాలి, ఆ కలలు కంట నీరు పెడితే తుడవాలి. తనకు తాను సుఖపడితే తప్పు కాదు, సుఖపడవచ్చు, కానీ తన వాళ్ళని సుఖపెట్టాలన్న ఆశ ఉండాలి నాన్న అని చెప్పి అంటదామె. భలే మాట రాశాడు ఆ కవి. అలాగున్న నిన్ను కన్న వాళ్ళు కూడా కొన్ని కలలు ఉంటాయి. ఆ కలలు కన్నీళ్లు పెట్టకూడదు. కొన్నైనా ఆ కలలు నెరవేర్చడానికి, వాళ్ళు ఆశించిన దానిలో కొంతైనా సాధించడానికి, కొంతవరకైనా వాళ్ళకు ఉపకరించడానికి, వాళ్ళని సంతోషపెట్టడానికి నువ్వు కష్టపడాలి. దానికోసం కొన్ని నీ ఇష్టాలను చంపుకోవాల్సి వచ్చింది, కొన్నిటిని ఎదుర్కోవాల్సి వచ్చింది, కొన్ని ఒత్తిళ్లు భరించాల్సి వచ్చింది. అయినా తప్పదు. తమ్ముడా నేను చెప్పేది తప్ప, చెల్లి నేను చెప్పేది తప్ప. రాంగ్ స్టెప్ వేసిన వాళ్ళకి మండిపోతుంటుంది నేను ఇట్లాంటి మాటలు మాట్లాడితే. ఇవన్నీ ఎందుకు వాక్యం చెప్పకుండా వెనకే?
ఇవన్నీ ఎందుకు వాక్యం చెప్పకుండా అంటే నేను చెప్పేది వాక్యమే, వాక్యంలోనే ఉన్నాయి నీ కర్మగాలి. మరి ఏం చేద్దాం? దేవునికి స్తోత్రం. ఉన్నాయమ్మా నీ దరిద్రం కొద్దీ నీ కర్మగాలి వాక్యంలో ఉన్నాయి ఇవన్నీ, అందుకని చెప్తున్నా నేను. వాళ్ళు కూడా కొన్ని ఆశలు ఉంటాయి. ఒకవేళ వాళ్ళ ఆశలు నువ్వు తీర్చలేకపోతే ఎందుకు తీర్చలేకపోయావో, ఏ కారణం చేత నీ ఆలోచనలు మార్చుకున్నావో వాళ్ళని కన్విన్స్ చేయగలగాలి, వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పగలగాలి. మా అయ్యకి ఎన్నో ఆశలు ఉన్నాయి నా మీద అనుకుందాం. మా అమ్మకి మా అయ్యకి ఎన్నో ఆశలు ఉన్నాయి. నన్ను అలా చేయాలి, ఇలా చేయాలి, మావాడు ప్రయోజకుడు కావాలి, మావాడు ఉద్యోగం చేయాలి, మావాడు పోటు పడవాలి, మావాడు పైసలు సంపాదించాలి. డ్రమ్ము తీసుకెళ్తున్నారులే అటు ఇటు చూడండి, డ్రమ్ము తీసుకెళ్తున్నారులే, ఉరుములు రాట్లా పిడుగులు పడట్లా, ఇటు చూడండి, ఇంత సౌండ్ వస్తే చాలు వాళ్ళకి ఇప్పుడే తీసుకెళ్ళరు. అబ్బాయి తాగండ్రా, మీకు దండం పెడ తాగండ్రా, మీకు వెళ్ళి చూస్తున్నారు ఆగండ్రా. ఆ పని ముందే చేస్తే గొడవ ఉండదురా, మీరేం దన్ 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 అనుకుంటూ పోతుంటే వాళ్ళకి భూకంపం వచ్చిందని భయం పుడుతుంది. ఎక్కడొచ్చాగా ఏమో ఎవరు గుర్తుండే. మా అయ్యకు ఆశ ఉంది, మా అమ్మకు ఆశ ఉంది, ఏదో నన్ను ఏదో ఎక్కడో చూడాలని. కాస్త కూస్తో సంపాదనలో పడ్డ తర్వాత సడన్గా సేవ అన్నా, వాళ్ళ ఆశలన్నీ నీరు గారిపోయినాయి. చిన్నోడు పర్వాలేదు, కాస్త లైన్లోకి వచ్చాడు, ఒక వ్యాపారం దొరికింది, ఏదో 10 మందికి పని చూపిస్తున్నాడు, పావుల బేడ సంపాదిస్తున్నాడు, ఇక మనోడును బట్టి మనకి ఇబ్బంది లేదులే, మనోడు మనల్ని ఆదరిస్తాడులే, పర్వాలేదులే అనుకునే వాళ్ళు కొంచెం ఆనందపడుతున్నారు. సడన్గా నేను సేవ అన్నా. అమ్మా నాన్న తెల్ల ముఖం వేసుకొని చూశారు. మా అమ్మ ముందే ఉంటుందిగా, అయ్యా భక్తి చేస్తున్నాం, వచ్చిన దానిలో దశంభాగం ఇస్తున్నాం, కష్టపడదని చెప్పాడయ్యా దేవుడు, పని చేసుకోవద్దని చెప్పాడా అంట. మా అమ్మ చాలా చమత్కారంగా అంటది. దేవునికి స్తోత్రం. మరి ఇప్పుడు ఏం చేయాలా అంటే ఏంటి, లోపల బాధ పెట్టుకొని బయటికి అడుగుతుంది. తల్లిదండ్రులు అడుగుతున్నారు, లోపల హృదయంలో వేదన. దొరికింది మంచి దారి దొరికింది, పావులబేడ సంపాదన వచ్చే దారి దొరికింది ఇన్నాళ్ళకి, తీరా అందిందిరా అనుకున్నప్పుడు ఈ దశలో వీడు అన్ని పక్కన పడేస్తాను, సేవ చేస్తాను అంటున్నాడు. ఎట్లా కుటుంబ పరిస్థితి ఏంటి? సరే మా సంగతి తీసేవాడు కూడా ఇద్దరిని కన్నాడుగా, వాడి బతుకెట్ట తెల్లారిద్దని ఇక నా గురించి ఆలోచించటం మొదలు పెడితే వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళకి నేను ఎందుకు దేవుని పనికి వస్తున్నానో, ఇందులో ఉన్న విషయాలు ఏంటో, మంచి ఏంటో, చెడ్డేంటో, దేవ దర్శనం ఏంటో, దేవుడిచ్చిన ప్రత్యక్షత ఏంటో, నా హృదయ భారం ఏందో, నా బాధ్యత ఏందో, వాళ్ళిద్దరికీ కూడా అర్థమయ్యేటట్టు నేను చెప్పాల్సి వచ్చింది. వాళ్ళు కన్విన్స్ అయ్యేటట్టు నేను మాట్లాడాను. నా మాటకు వాళ్ళు లోబడ్డారు. నీకు తెలుసా? నా మాటని గౌరవించేటట్టు నా హృదయ భారమంతా ఏమిటో వాళ్ళకి నేను చెప్పాను. అండ్ నా లైఫ్లో, నా ప్రవర్తనలో కూడా చూపించా. దేవుని పట్ల నాకున్న భక్తి, సేవ కొరకు నాకున్న ఆసక్తి, దేవుని పిలుపు, ఏర్పాటు, దాన్ని గూర్చిన స్పష్టత వాళ్ళకి అవగాహన కల్పించా. ఆవేశపడలా, అవగాహన కల్పించా. తర్వాత భక్తి చేస్తా, సేవ చేస్తా, సేవలోనికి వచ్చి కూడా సగం దేవుడు సగం లోకం అన్నట్టుగా కాకుండా పూర్తిగా దేవునికి అంకితమై దేవుడే లోకంగా, దేవుడే ప్రపంచంగా, దేవుడే ప్రాణంగా బ్రతికా. అది వాళ్ళు చూశారు. పోనీలేబ్బా, నా బిడ్డ ఏదో సంపాదకుడు అవుతాడు, ఏదో అవుతాడు, ఏదో అవుతాడు, భక్తుడయ్యాడు, భక్తుడయ్యాడు, దేవుని మనిషి అయ్యాడు, దేవుని భక్తుడయ్యాడు, పోనీ ఈ సంతోషం చాలనుకుని రాజీ పడేటట్టు వాళ్ళకి సాక్ష్యం ఇవ్వడానికి నాకు లైఫ్ ఇచ్చాడు దేవుడు. అంటే నేను సేవ ఎందుకు చేస్తున్నానో, సేవ ఎందుకు రావాల్సి వచ్చిందో వాళ్ళని కన్విన్స్ చేయాలి, ఆ బాధ్యత నా మీద ఉంది. అలాగే నువ్వు ఏ ఫీల్డ్లోకి ఎంటర్ అయినా, నువ్వు ఏది తీసుకున్నా, నీ మీద ఆశలు పెట్టుకున్న తల్లిదండ్రులకు నువ్వు నచ్చ చెప్పాల్సిన బాధ్యత నీ మీద ఉంది. అయినా వాళ్ళు ఒప్పకపోతే నీకు ఇబ్బంది లేదు. సాధ్యమైనంత వరకు వాళ్ళని కన్విన్స్ చేయటానికి నీ వంతు నువ్వు ప్రయత్నం చేయాలి. ఇది జన్మనిచ్చిన వాళ్ళ విషయంలో బాధ్యత. తోడబుట్టిన వాళ్ళ బాధ్యత. కొంతమంది తోడబుట్టిన వాళ్ళకు దక్కాల్సిన ఆస్తుల కేసులు పెడతారు. వీడు బతకడానికి ఆడపిల్లలు దానికి ఆశించేవాడు ఒకడు ఉంటాడు. వాళ్ళు బతకడానికి మగబిడ్డకు దక్కాల్సిందని ఆశించే ఆడపిల్లలు కొంతమంది ఉంటారు. ఈ దరిద్రం ఎక్కువైంది ఇప్పుడు సమాజంలో. ఒక మాట చెప్తాను, ఎవరికి దక్కాల్సింది వాళ్ళకి దక్కాలి. ఒకళ్ళకి చెందాల్సిన దాన్ని మనం కానీ అందిపుచ్చుకొని తిందామని ప్రయత్నం చేస్తే నేను గ్యారెంటీ ఇస్తా, నువ్వు తినలేవు. కొప్పేసుకొని చూసుకోవటమేరా పిచ్చోడా. కొప్పేసుకొని వాళ్ళది వీళ్ళది దోచుకొని కొప్పేసుకొని చూసి ఉరిని చూసి వస్త్రములు చించుకున్నట్టు ఏ తప్ప నీవు దానిని తినలేవు. ఒకళ్ళకు చెందింది నీ నోటికి ఎప్పటికీ చేరదు, చేరిందా దానివల్ల నీకు ఉబ్బరమే తప్ప అరుగుదల ఉండదు. ఏమన్నా అర్థమైతే చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి. కాబట్టి తోడబుట్టిన వాళ్ళదైనా ఇతరులదైనా నీకు చెందంది నీది కాదు, వాళ్ళది వాళ్ళకి దక్కేటట్టు నువ్వు చేయాలి. బాధ్యత. తల్లిదండ్రులను సంతోషపెట్టుట, తోడబుట్టిన వారిని, ఈ రెండు యేసయ్య చేశాడు. యేసయ్య పుట్టిన తరువాత మరియమ్మ యోసేపుతో జీవించి నలుగురు కొడుకుల్ని కన్నది.
ఒకరికంటే ఎక్కువ మంది కుమార్తెలను కన్నదని మత్తయి సువార్త 13వ అధ్యాయము 52వ వచనం సాక్ష్యమిస్తుంది. 13:52 మత్తయి సువార్త. అక్కడ యూదులు అనుకుంటున్నారు.
అందువలన వారు ఆశ్చర్యపడి, ఈ జ్ఞానమును ఈ అద్భుతములను ఇతడికి ఎక్కడి నుండి వచ్చినవి? ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లి పేరు మరియ కాదా?
అంటే మరియ కాదా అంటే మరియ కాదని కాదు, మరియమ్మ కొడుకు కాదా అంటున్నారు.
యాకోబు, యోసేపు, సీమోను, యూదాయను వారు
అద్దుకు ఆయన తోడబుట్టినోళ్ళు వాళ్ళు, మరియమ్మకు పుట్టినోళ్ళు. యాకోబు, యోసేపు, సీమోను, యూదాయను వారి ఇతని సోదరులు కారా?
ఇతని అక్క చెల్లెళ్ళందరూ మనతోనే ఉన్నారు కారా?
అది అక్క చెల్లెండి అందరూ అంటే వాడుక భాషలో వాడాడు అక్క చెల్లెండి అని. భూమి ఆకాశాలు అన్నట్టు, మంచి చెడ్డలు అన్నట్టు, అట్లా వాడుక పదాలు కొన్ని ఉంటే అట్లా అక్క చెల్లెండి అంటారన్నమాట. రాత్రింపగళ్ళు అన్నట్టు. వాస్తవంగా అక్కలు లేరు, తర్వాత పుట్టినోళ్లే. ఏసైకు అక్కలు లేరు, అన్నలు లేరు, అందరికీ పెద్దన్న ఏసయ్యే. యెహోవా మా తండ్రి కాడా, యేసుడు మాయన్న కాడా. యెహోవా మా తండ్రి కాడా, యేసుడు మాయన్న కాడా. మహిమ గల శుద్ధాత్మ ఇట్టి, మహిమ గల శుద్ధాత్మ ఇట్టి, వరుస తెలిపెంగదమా తోడా. యెహోవా మా తండ్రి కాడా, యేసుడు మాయన్న కాడా. అందుకే యేసయ్యని అన్నా అన్నా అని సంబోధిస్తా చాలా పాటలు వచ్చినాయి. దేవకుమార దీనోపకార, నా వంక దయజూడ నాయన్నరారా, నా వంక దయజూడ నాయన్నరారా, దేవకుమార దీనోపకార, నా వంక దయజూడ అన్నా నాయన్నరా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసయ్య అందరికీ పెద్దన్న, కుటుంబంలో కూడా పెద్దన్నే. మరి తోడబుట్టిన వాళ్ళ బాధ్యత కూడా నెరవేర్చాడు. కొంతమంది తోడబుట్టిన వాళ్ళ బాధ్యత పట్టించుకోరు. తప్పు నాయన, తిట్టి చెబితే వినట్లేదు కాబట్టి ప్రేమగా చెప్తున్నాను. తిట్టొచ్చు ఆ పాయింట్లు, కానీ నేను తిట్టనులే, ప్రేమగా చెప్తున్నాను, మార్చుకోండి. కాస్త తోడబుట్టిన వాళ్ళని కూడా పట్టించుకోండి. వాళ్ళు పిచ్చోళ్ళు మంచోళ్ళు, తెలివిగా ఉన్నారో తెలివి లేకున్నారో, వాళ్ళ చదువు ఎట్టుందో, వాళ్ళ పరిస్థితులు ఎట్లున్నాయో.
నీ తమ్ముడు ఎలా ఉన్నాడో చూడు నానా, తమ్ముడితో ఫ్రెండ్షిప్ చేయనానా, ప్రేమగా మాట్లాడినానా. నీ చెల్లెలు ఎలా ఉందో చూడనానా. బయట వాళ్ళతో ప్రేమగా మాట్లాడి నీ చెల్లెల దగ్గరికి వస్తే కొకరించి కోపిష్టిగా చిరాకు పడి రైట్ కాదు నాన్న. నీ చెల్లెల్ని నువ్వే దగ్గరకు తీసుకోవాలి, నేర్పుకోవాలి. నీ తమ్ముడిని నువ్వే దగ్గర తీసుకోవాలి, నేర్పుకోవాలి. అన్నల బాధ్యత, అక్కల బాధ్యత కూడా నెరవేర్చాలి. దేవుని బిడ్డలంగా మనకు బాధ్యత ఇదే. దానికోసం కొన్ని రిస్కులైనా చేయాలి అవసరమైతే. మరి మనిషి బతుకంటే బలాదురుగా తిరగటానికి కాదు, బాధ్యతలు నెరవేర్చడానిగా మనం పుట్టిందే. అయిపోయిందా? తీసేయి. ఇంతవరకే మన బాధ్యత అనుకోవద్దు. ఫ్యామిలీ బాధ్యత మాత్రమే కాదు, మనం రక్షింపబడి యేసు సంఘములో చేర్చబడ్డాం, దేవుని పరిశుద్ధుల గుంపులో చేర్చబడ్డాం. రెండవదిగా మన బాధ్యత సంఘ బాధ్యత. ఏంటి సంఘ బాధ్యత? సంఘములో ఒక సభ్యుడిగా, సభ్యురాలిగా సంఘము కొరకు ప్రార్థించుట, సంఘములో పనిచేయుట, సంఘము కొరకు ప్రయాసపడుట, సంఘ నిర్మాణ విషయంలో నీ పాత్రను పోషించుట, ఇదొక బాధ్యత. దేవుని మహాకృపను బట్టి నా అదృష్టం అని నేను అనను, కానీ నా దేవుని కృప అని నేను అంట. ఆయన కృపను బట్టి ఈ బాధ్యతలన్నీ నెరవేర్చడానికి దేవుడు నాకు సహాయం చేశాడు. ఏ సంఘానికైతే నేను విశ్వాసిగా వెళ్ళానో ఆ సంఘం యొక్క అభివృద్ధి కొరకు ప్రార్థన చేయటం, ప్రతి ఆదివారం ఎవరో ఒక నూతనాత్మని సంఘానికి తీసుకొని వెళ్ళటం, దైవజనునికి పరిచయం చేయటం, ఆ సంఘ అభివృద్ధి కొరకు, సంఘములో నూతనాత్మలో చేర్చబడట కొరకు, సంఘములో ఒక సభ్యుడిగా అన్యజనులకు సువార్త చెప్పి అన్యజనుల కోసం ప్రార్థన చేసే ఒక పాత్ర కూడా నేను పోషించా. విశ్వాసిని నేను ప్రార్థన చేయటం ఏంది, అది పాస్టర్లు చేయాల్సిన పని కదా అని నేను అనుకోలా. మార్కు సువార్త 16వ అధ్యాయము 16, 17 వచనాలు నాకు తెలుసు. నీకు ఇంట్రెస్ట్ ఉంటే బైబిల్ చూడు. ఏడిసేవాళ్ళే మాకు తెలుసు అంటే సరే వదిలేసాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సరే, నీకేం తెలుసో తెలిసింది ఏందో నువ్వు ఏడు ఇప్పుడు.